Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
మండే వేసవిలో చల్లదనాల రుచులు ఆస్వాదించండి సింకో మోడ్రన్ బేకర్స్ ద్వారా. ఈ వేసవిలో చల్ల చల్లని వివిధ రకాల రుచులతో కూడిన లస్సీలను ఆస్వాదించండి మా బేకర్స్లో. రుచికరమైన matka lassi, plain lassi, dry fruits with ice cream lassi, అంతేకాకుండా mango malai delight, Africa delight, lassi malai, mixie fruit salad మరియు ఆల్ మోసోటోస్ వంటి చల్లని నేచురల్ డ్రింక్స్తో వేసవి తాపం నుండి బయటపడండి. సింకో మోడర్న్ బేకర్స్ స్థాపించి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్స్. 4 ఏప్రిల్ నుంచి 14 ఏప్రిల్ వరకు ఒక లార్జ్ లస్సీ కొంటే మరొక లార్జ్ లస్సీ ఉచితం. అంతేకాక పిజ్జా బర్గర్ మరియు లైవ్ డౌగ్ పిజ్జా ఒకటి కొంటే మరొకటి ఉచితం. త్వరపడండి, మా డెలివరీ పార్ట్నర్ స్విగ్గీ మరియు జొమాటాల్లో ఇప్పుడే ఆర్డర్ చేయండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి Sinco modern bakers, municipal town hall ఎదురుగా, క్లాక్ టవర్, మహబూబ్ నగర్. మా ఫోన్ నెంబర్ 7993996577, 9440465652. కాంగ్రెస్ గ్యారంటీలకే గ్యారంటీ లేదన్నారు మహబూబ్ నగర్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి డీకే అరుణమ్మ. గురువారం మహబూబ్ నగర్ లోక్సభ పరిధిలోని హన్వాడ మండల స్థాయి ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వ మోసాలను ఎండగడుతూ తనదైన శైలిలో విమర్శలు గుప్పించారు. బూత్ స్థాయి నుంచి కార్యకర్తలు కష్టపడి పనిచేసి బీజేపీ గెలుపులో భాగస్వాములు కావాలన్నారు. ప్రతి కార్యకర్త, ప్రతి ఓటర్ను కలిసి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పనులు, కాంగ్రెస్ మోసాలను వివరించాలని సూచించారు. కాంగ్రెస్ కు దమ్ముంటే ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయాలి. రైతులకు రైతు బంధు వచ్చిందా? గొల్ల కురుమల గొర్రెల కోసం కట్టిన డీడీలు తిరిగి ఇచ్చారా అని ఆమె అన్నారు. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
నాయకులు నరేంద్ర మోడీ గారి పథకాలను మరింత చూసి ఆకర్షితులై పార్టీలో చేరుతున్నారు కాబట్టి వారికి
నెక్స్ట్.
కొండ యాదయ్య, డైరెక్టర్ కొండ లక్ష్మయ్య, రాజరి.
నెక్స్ట్.
भारत माता की जय! श्रीराम జై శ్రీరామ్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై హింద్!
भारत माता की, भारत माता की।
ఫోటో ఉన్నాడు.
भारत माता की, भारत माता की। అరుణమ్మ గారి నాయకత్వం, అరుణమ్మ గారి నాయకత్వం! భారత్ మాతా की। Thank you.
Parliament ఎన్నికల సందర్భంగా మరి మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గం పార్లమెంటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రతి ఒక్క నియోజకవర్గంలోని, అంటే ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు, మండలాలు, మండలాల వారీగా బూత్ స్థాయి కార్యకర్తల నుంచి ఆ పై స్థాయి కార్యకర్తలందరినీ కలుసుకోవడానికి మండలాల వారీగా సమావేశాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. నామినేషన్ లోపల ఈ యొక్క అన్ని మండలాల కార్యకర్తలతో సమావేశమై మరి ఎలక్షన్ యొక్క ప్రణాళికను రేపు నామినేషన్ల తర్వాత ప్రతి బూత్లో కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధించడానికి మరి ఏ విధమైనటువంటి ప్రణాళికతో మనం ముందుకు పోవాలి, ఏ రకంగా ఎన్నికల క్యాంపెయిన్ మనం చేసుకోవాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ ప్రతి మండలంలో కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలతో పాటు కార్యకర్తల తరఫున ఆయా మండలాల నాయకుల తరఫున పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలోకి అన్ని పార్టీల నుంచి నాయకులు చేరుతూ ఉన్నారు. అదేవిధంగా క్షేత్రస్థాయి స్థానిక సంస్థల్లో గతంలో సర్పంచ్లుగా ఉన్నవాళ్ళు, ఎంపీటీసీలుగా ఉన్నవాళ్ళు, వార్డు మెంబర్లు ఉన్నవాళ్ళు, ఇట్లా ప్రతి ఒక్కరూ అన్ని స్థాయిల నుంచి లోకల్ బాడీస్లో గతంలో సేవ చేసినటువంటి వాళ్ళు, ఇప్పుడు కూడా సేవలు అందిస్తున్నటువంటి వాళ్ళు, ప్రజా జీవితంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నరేంద్ర మోదీ గారికి మరి ఓటు వేయాలని, ఈ ఎన్నికల్లో నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని చెప్పి కోరుకుంటున్నటువంటి జోష్ ఎక్కడ చూసినా మనకు గ్రామ గ్రామాల్లో కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ కూడా పెద్ద ఎత్తున ఈరోజు చేరినటువంటి యువకులు కానీ, పెద్ద పెద్ద అంటే ఓల్డ్ పెద్ద వృద్ధులు కూడా, పెద్ద మనుషులు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు. వాళ్ళు కూడా ఇవాళ ప్రతి ఒక్కరూ నరేంద్ర మోదీ ఉండాలి, నరేంద్ర మోదీకే ప్రధానమంత్రికి ఓటు, మేము నరేంద్ర మోదీనే ఈసారి మటుకు మా ఓటు నరేంద్ర మోదీకి అనేటటువంటి మాట ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. కాబట్టి ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మోదీ గారి పట్ల పెద్ద ఎత్తున మరి ఈరోజు విశ్వాసము, నమ్మకము, ఈ ప్రాంతం అభివృద్ధే కాదు, ఈ దేశం అభివృద్ధి కానీ, ప్రజల అభివృద్ధి కానీ, ఈ ప్రాంతం అభివృద్ధి కానీ, మన భవిష్యత్తు కానీ ఒక మంచి అభివృద్ధి పదంలో నడవాలి భారతదేశం. ఈ యొక్క పార్లమెంట్ సెగ్మెంట్లో అభివృద్ధి పనులు కావాలి. ఇక్కడ అభివృద్ధి పనులు పూర్తి స్థాయిలో మాయా గ్రామాల్లో కానీ ఇక్కడ ఉన్న సమస్యల పట్ల కానీ మరి స్పందించి మాకు ఎంబడే అందుబాటులో ఉండేటటువంటి నాయకులు మాకు కావాలని వాళ్ళు ఈరోజు కోరుకుంటున్నారు. దేశం కోసం నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా ఉండాలని వాళ్ళందరూ భావిస్తూ ఉన్నారు. మళ్ళీ ఇక్కడ వారికి అందరికీ అందుబాటులో ఉండి మరి గతంలో నేను మంత్రిగా ఈ ప్రాంతానికి అందించినటువంటి సేవలను గుర్తుంచుకొని ఇప్పుడు మళ్ళీ అరుణమ్మనే ఉండాలి. పోయిన ఎలక్షన్లలో ఆమె కొన్ని ఓట్లతో ఓడిపోయింది. ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా ఆమె మేము గెలిపించుకుంటాం. ఆమె మాకందరికీ అందుబాటులో ఉండడం కాదు, మా సమస్యలకు అందరికీ కూడా ఎవరు ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చినా పలికేటటువంటి నాయకురాలు, మా ఆడపడుచు, మా అక్క, మా చెల్లి అనుకుంటా ప్రతి ఒక్కరు అభిమానంతో ఎక్కడ పోయినా పెద్ద ఎత్తున ఆశీర్వదిస్తున్నారు, పెద్ద ఎత్తున జాయినింగ్లు అవుతున్నారు. కాబట్టి ఈ యొక్క పార్లమెంటు ఎన్నికల్లో ఈ ప్రతి మండలంలో యొక్క జరిగినటువంటి కార్యకర్తలతో కలుసుకోవడము, జాయినింగ్లను చూసుకుంటే కనుక భారతీయ జనతా పార్టీ మహబూబ్ నగర్ పార్లమెంట్లో ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తుంది. దేశంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వం మళ్ళీ ఉండాలని కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఎన్నికలు దేశం కోసం, ఈ ఎన్నికలు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావడం కోసం, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసాం. వాళ్ళ బాధ్యత 6 గ్యారెంటీలు అమలు చేయడం, వాళ్ళ అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు కొత్తగా వాళ్ళు చెప్పేది ఏం లేదు, ఏమి ఇచ్చేది లేదు. కేంద్రంలో వచ్చేది మోదీనే కాబట్టి ఇక్కడ ఈ ఓటు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి అని ప్రజలు నిర్ణయం చేసుకొని ఉన్నారు. కాబట్టి మా విజయం ఖాయమని చెప్పి నేను ఈ సందర్భంగా వ్యక్తం చేస్తున్నాను.